బ్రేకింగ్ సైరన్ వినిపిస్తోంది, బ్రేకింగ్ వార్త మనకు అందుతోంది.
ఎస్, I బొమ్మకి షాక్ల మీద షాక్లు ఇస్తున్నారు. ఇన్ఫాక్ట్ బొమ్మ చూపించబోతున్నారు పోలీసులు. గతంలో ఐ బొమ్మకు సంబంధించిన ఒక నిందితుడిని పట్టుకున్న పోలీసులు ఇప్పుడు ఏకంగా సూత్రధారిని వల వేసి పట్టుకున్నారు. ఐ బొమ్మ నిర్వాహకుడు ఇమ్మడి రవిని అరెస్ట్ చేశారు. కూకట్పల్లిలో అతన్ని అదుపులోకి తీసుకున్నారు సిసిఎస్ పోలీసులు. నిన్న ఫ్రాన్స్ నుంచి హైదరాబాద్ కు వచ్చాడు ఇమ్మడి రవి. కరేబియన్ దీవుల్లో ఉంటూ ఐబొమ్మను నిర్వహిస్తూ వచ్చాడు. ఐబొమ్మ వెబ్సైట్ నిండా పైరసీ అండ్ ఓటీటీ కాంటెంటే కనిపిస్తూ ఉంది. తెలుగు సినీ నిర్మాతల కంప్లైంట్ తో ఆయన మీద కేసు నమోదు చేశారు. అయితే దమ్ముంటే పట్టుకోండి అంటూ గతంలో ఇమ్మడి రవి సవాల్ చేసిన విషయం అందరికీ తెలుసు. భార్యతో విడిపోయి ఒంటరిగా ఉంటున్నాడు ఇమ్మడి రవి. అతని అకౌంట్ లో 3 కోట్ల రూపాయలని పోలీసులు ఫ్రీజ్ చేశారు. సర్వర్లలోని పైరసీ కాంటెంట్ మొత్తాన్ని పోలీసులు చెక్ చేశారు. సెప్టెంబర్లో పైరసీ ముఠా అరెస్టుతో డొంక కదిలింది. పాట్నాలో ప్రధాన నిందితుడు అశ్విని కుమార్ ని అరెస్ట్ చేశారు తెలంగాణ సైబర్ క్రైమ్ పోలీసులు. అశ్విని కుమార్ తో పాటుగా ఇతర నిందితులు ఇచ్చిన సమాచారంతో ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మడి రవి కూపీ లాగారు. 10 ఏళ్లుగా విచ్చలవిడిగా సాగుతున్న సినిమాల పైరసీకి అడ్డుకట్ట వేయాలంటూ కఠిన నిర్ణయం తీసుకున్నారు. ఈ పైరసీలో చాలా కీలకంగా వ్యవహరించాడు ఐబొమ్మ నిర్వాహకుడు రవి. ఇది వరకు థియేటర్స్ కి వెళ్లి షూట్ చేసి అప్లోడ్ చేసిన పైరసీ గాళ్ళు ఐబొమ్మ యాక్టివ్ కావడంతో సీన్ మొత్తం మార్చేశారు. మంచి క్వాలిటీ సినిమాల్ని అప్లోడ్ చేస్తోంది ఐబొమ్మ. పైరసీ చేసే హ్యాకర్స్ ని సినిమాకి 1,00,000 రూపాయల చొప్పున ఇచ్చాడు అతను. ఇమ్మడి రవి అరెస్టుతో ఇప్పుడు మరిన్ని సంచలనాలు బయటకు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి.
బొమ్మ పడింది. ఎస్, 2 ఏళ్ల క్రితం దమ్ముంటే పట్టుకోవాలంటూ పోలీసులకి వెబ్సైట్ ద్వారానే సవాల్ విసిరాడు ఇమ్మడి రవి. అప్పటి నుంచి అతని కోసం గాలిస్తున్నారు. ఇన్నాళ్లు ఐ బొమ్మ వెనుకున్నది ఎవరనేది మిస్టరీగా ఉండింది. ఈ రోజుతో క్లారిటీ వచ్చింది. ఐ బొమ్మలో I for ఇమ్మడి అనేది తేలిపోయింది. ఇమ్మడి రవే ఈ పైరసీ కుంభకోణానికి వెనక ఉన్నట్టుగా తెలుస్తోంది. అతని దగ్గర వందల సంఖ్యలో పైరసీ సినిమాలున్నాయి. ఓటీటీలోకి వచ్చిన ప్రతి సినిమాని క్షణాల్లో కాపీ చేసి తన వెబ్సైట్ లో పెట్టి నిర్మాతలకి కోట్లాది రూపాయల నష్టాన్ని తీసుకొచ్చాడు. దీంతో సినీ నిర్మాతలంతా ఐబొమ్మపై ఫిర్యాదు చేశారు. మమ్మల్ని ఆపలేరు, మమ్మల్ని వెతకలేరు అంటూ సవాల్ విసిరాడు ఈ ఐబొమ్మ నిర్వాహకుడు. మేము ఒక్క దేశానికే పరిమితం కాదు, మాది గ్లోబల్ నెట్వర్క్ అంటూ గతంలో ఐబొమ్మ వెబ్సైట్ లోనే ఒక పోస్ట్ పెట్టాడు. పోలీసుల చర్యలతో బిగ్ స్టార్ల ఇమేజ్ ప్రమాదంలో పడుతుంది అన్నాడు. హీరోలు కూడా మా సైట్ కి సబ్స్క్రైబ్ అయ్యారని, ఎవరు ఉన్నారు అనేది బయట పెడతానంటూ బెదిరించాడు కూడా. 5 కోట్ల యూజర్స్ ని ఒకేసారి రివీల్ చేయగలమని హెచ్చరికలు పంపాడు. మమ్మల్ని అడ్డుకోవటం కష్టమే, మమ్మల్ని ఆపటం అసాధ్యం అంటూ పోస్ట్ చేశాడు. ఏ హీరోనైనా ఎక్స్పోజ్ చేస్తాం, ఎవరికీ మినహాయింపు లేదు అంటూ రాసుకొచ్చాడు. భయపడని మనిషి కంటే ప్రమాదకరుడు లేడు అని వార్నింగ్ ఇచ్చాడు ఈ ఐబొమ్మ నిర్వాహకుడు. ఆ పోస్ట్ పెట్టింది ఇమ్మడి రవే అన్న క్లారిటీ ఈ రోజు ఇవ్వబోతున్నారు పోలీసులు.
మా ప్రతినిధి జ్యోతి మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు. సో జ్యోతి, ఇమ్మడి రవి అరెస్ట్ తో ఐబొమ్మకి ఇక బొమ్మ కనబడుతుంది అనుకోవచ్చా?
ఎస్, ఖచ్చితంగా ఇమ్మడి రవి అరెస్టే చాలా కీలకమైనటువంటి అరెస్ట్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటు పోలీసులకు సైతం కూడా ఒక ప్రకటనలు చేశారు, దమ్ముంటే పట్టుకోమంటూ కూడా పోలీసులకు సవాలు విసిరినటువంటి నేపథ్యంలో పోలీసులు దీన్ని చాలా సీరియస్ గా తీసుకున్నారు. ఈ నేపథ్యంలోనే ఇమ్మడి రవికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క దాన్ని కూడా వాళ్ళు ట్రాక్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే అతను ఫ్రాన్స్ నుంచి తిరిగి హైదరాబాద్కు వచ్చిన తర్వాత సిసిఎస్ పోలీసులు అతనికి సంబంధించినటువంటి ఆ లొకేషన్ తో సహా అన్ని గాలించి మరి అతన్ని పట్టుకోవడం జరిగింది. ప్రస్తుతం మనం సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నాము. ఈ సైబర్ క్రైమ్ హెడ్ క్వార్టర్ లోనే ప్రస్తుతం ఇమ్మడి రవిని అధికారులు విచారిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే గతంలో అతను చేసినటువంటి సవాళ్ళ నేపథ్యంలో మమ్మల్ని కానీ పట్టుకుంటే ఎవరైతే పోలీసులు కావచ్చు, మీడియా కావచ్చు, ఓటీటీకి సంబంధించినటువంటి వాళ్ళ వివరాలన్నీ కూడా బయటపడతాము. ఇది కేవలం ఒక దేశానికి సంబంధించినటువంటి నెట్వర్క్ కాదు, ఇది గ్లోబల్ గా మాకు అతిపెద్ద నెట్వర్క్ ఉంది. మమ్మల్ని పట్టుకుంటే పట్టుకునేటటువంటి సమస్య లేదు, అది అసాధ్యం అంటూ కూడా పోలీసులకు ఒక సవాలు విసిరినటువంటి క్రమంలో ఎప్పుడైతే సెప్టెంబర్లో వరుసగా నిర్మాతలు తాము తీసినటువంటి వేల కోట్ల ఖర్చుతో కూడినటువంటి ఆ సినిమాలకు సంబంధించి సినిమాలని రిలీజ్ చేసిన తర్వాత వాళ్ళంతా కూడా ఒక అంటే రిలీజ్ అయిన కొన్ని గంటల వ్యవధిలోనే క్లియర్ పిక్చర్తో కూడా ఐబొమ్మలో వస్తుంది. ఈ నేపథ్యంలో ఆ ఐబొమ్మని చాలా వరకు కూడా చూస్తున్నటువంటి నేపథ్యంలో కొన్ని కోట్ల రూపాయల వరకు నష్టం వాటిల్లుతోందని చెప్పేసి ప్రధాన నిర్మాతలంతా కూడా ఆ పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో వాళ్ళు ఏ విధంగా పైరసీ చేస్తున్నారనే అంశానికి సంబంధించి గతంలో ఉన్నటువంటి గత కమిషనర్ గా ఉన్నటువంటి సివి ఆనంద్ ఎవరైతే ఈ దిల్ రాజుకు సంబంధించినటువంటి ప్రముఖ నిర్మాతలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆ పైరసీకి సంబంధించినటువంటి వాటన్నిటిని కూడా చూపించడం జరిగింది. దీంతో అలా జరిగిన ఒక కొద్ది గంటల వ్యవధిలోనే ఎవరైతే ఈ ఇమ్మడి రవి ఉన్నాడో అతను ఒక కీలకమైనటువంటి ప్రకటన చేయడం జరిగింది. దమ్ముంటే పట్టుకోవాలంటూ కూడా అతను సవాల్ చేయడం జరిగింది. మమ్మల్ని టార్గెట్ చేస్తే ఇండస్ట్రీ మొత్తానికి కూడా ఒక పెద్ద షాక్ వస్తుందని కూడా ఆయన ఒక ప్రకటన అయితే చేయడం జరిగింది. అంతేకాకుండా మరొక వైపు దాదాపు 5 కోట్ల యూజర్లు ఒకేసారి రివీల్ చేస్తామంటూ కూడా హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఏ హీరో అయినా ఎక్స్పోజ్ చేస్తాము, ఎవరికి మినహాయింపు లేదంటూ కూడా ఒక ప్రకటన బెదిరింపులకు పాల్పడినటువంటి పరిస్థితి. భయపడని మనిషి కంటే ప్రమాదకరమైనటువంటి మనిషి ఎవరూ లేరంటూ కూడా ఇమ్మడి రవి ఈ విధంగా ఒక భయంకరమైనటువంటి ప్రకటనలతో కూడా హడలెత్తించేటటువంటి ప్రయత్నం చేసినటువంటి క్రమంలో అంతే సీరియస్ గా తీసుకున్నటువంటి సైబర్ క్రైమ్ పోలీసులు మాత్రం అతనికి సంబంధించినటువంటి వివరాలు, అతని లొకేషన్ కి సంబంధించినటువంటి అంశాలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఫోకస్ పెట్టారు. ఈ నేపథ్యంలో సెప్టెంబర్లో కొంతమంది ఈ సైబర్ కి సంబంధించినటువంటి నేరస్తులను అరెస్ట్ చేసిన తర్వాత ఈ ఇమ్మడి రవి సంబంధించినటువంటి వివరాల మీద ఫోకస్ పెట్టారు. ఈ నేపథ్యంలో అతను ఏదైతే ఫ్రాన్స్ లో ఆ కొలంబియా ఉన్నటువంటి ఆ దీవుల్లో ఇదంతా ఈ నెట్వర్క్ అంతా కూడా ఆ వెబ్ నిర్వహణ అంతా కూడా అక్కడి నుంచే అతను చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఆ వెబ్ కి సంబంధించినటువంటి ఇవన్నిటిని పరిశీలించినటువంటి క్రమంలో దాదాపు కొన్ని వందల సంబంధించినటువంటి సినిమాలు సైతం కూడా అందులో ఈ పైరసీకి సంబంధించినటువంటివన్నీ కూడా రికార్డ్ చేసినట్లుగా తేలింది. ఈ నేపథ్యంలో అతన్ని ప్రస్తుతం మాత్రం సిసిఎస్ పోలీసులు అరెస్ట్ చేశారు. అతని దగ్గర నుంచి చాలా పెద్ద మొత్తంలో కూడా సమాచారాన్ని సేకరించేటటువంటి పరిస్థితులు మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే అతను చేసినటువంటి ప్రకటనలో కూడా తమల్ని పట్టుకుంటే తమల్ని టచ్ చేసినా సరే అది అసాధ్యం కాని పని అయితే, మరొక వైపు మాత్రం మమ్మల్ని గినక ఈ విధంగా అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళకి సంబంధించినట్టు అంటే ఇండస్ట్రీకి సంబంధించి కావచ్చు, పోలీసులకు సంబంధించి కావచ్చు, చాలా మంది ఇన్ఫర్మేషన్ అంతా కూడా బట్టబయలు చేస్తామంటూ ఆయన బెదిరింపులకు పాల్పడ్డారు. ఈ నేపథ్యంలో ఆ సమాచారానికి సంబంధించి ఇతర వెబ్సైట్లకు సంబంధించి ఇప్పటి వరకు జరిగినటువంటి పైరసీ అంశాలకు సంబంధించి కూడా ఇమ్మడి రవిని మాత్రం లోతుగా విచారణ చేసేటటువంటి ఆ పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి.
Right, thank you Jyothi. So అతను గతంలో చేసిన ఆ హెచ్చరిక, ఛాలెంజ్ అనాలి కరెక్ట్గా చెప్పాలి అంటే, దమ్ముంటే మమ్మల్ని పట్టుకోండి, మమ్మల్ని పట్టుకోవడం అసాధ్యం అని చెప్పి అతను చేసిన ఛాలెంజ్, ఆ తర్వాత చేసిన హెచ్చరికలు, పెద్ద పెద్ద పేర్లు బయట పెడతాను అంటూ తాను ఇచ్చిన స్టేట్మెంట్స్, ఇవన్నీ కూడా ఇంత వేగంగా పోలీస్ యాక్షన్ ఉండడానికి మనకి కారణంగా కనిపిస్తోంది. సెప్టెంబర్లో పైరసీ ముఠా అరెస్టుతో ఈ మొత్తం డొంకా కదిలింది. పాట్నాలో ప్రధాన నిందితుడైన అశ్విని కుమార్ ని అరెస్ట్ చేశారు తెలంగాణ సైబర్ క్రైమ్ పోలీసులు. ఆ తర్వాత అశ్విని కుమార్ తో పాటుగా ఇతర నిందితులు కూడా ఇచ్చిన సమాచారంతో i-Bomma Immadi Ravi ఆచూకీ కోసం కూపీలాగారు. 10 ఏళ్లుగా విచ్చలవిడిగా ఈ సినిమాల పైరసీ ఇలాగే కొనసాగిస్తూ వస్తున్నాడు అతను. ఈ పైరసీల్లో i-Bomma నిర్వాహకుడు రవియే చాలా కీలకంగా వ్యవహరించాడు. ఇంతకు ముందు థియేటర్స్కి వెళ్ళి అక్కడే షూట్ చేసి అప్లోడ్ చేసేవాడు. ఇప్పుడు i-Bomma యాక్టివ్ అయిన తర్వాత సీన్ కంప్లీట్ గా మారిపోయింది. హై క్వాలిటీ మూవీస్ అన్నింటినీ కూడా HD క్వాలిటీలో ఐ బొమ్మలు అప్లోడ్ చేస్తూ వస్తున్నారు. ఓటీటీలో సినిమా ఇలా రిలీజ్ అయిందో లేదో అలా కొన్ని గంటల్లోనే ఆ మొత్తం మూవీని డౌన్లోడ్ చేసేసుకుని అతని వెబ్సైట్లో అప్లోడ్ చేసేవాడు. కోట్ల రూపాయల విలువ చేసే సినిమాల్ని లక్ష రూపాయలకే పైరసీగాళ్ళ నుంచి కొనుగోలు చేసేవాడు, వెబ్సైట్స్లో అప్లోడ్ చేస్తూ వచ్చాడు ఈ రవి. ఎప్పటికప్పుడు తన వెబ్సైట్ ఐపీ అడ్రస్ అలాగే సర్వర్స్ వీటన్నిటిని మారుస్తూ ఇప్పటి వరకు తప్పించుకుని తిరిగాడు i-Bomma Ravi. Immadi Ravi అరెస్టుతో ఇప్పుడు మరిన్ని సంచలనమైన విషయాలు బయటకు వస్తాయని ఒక ఎక్స్పెక్టేషన్.